ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలిపివేయడం తగదు. పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న రాష్ట్ర ప్రభుత్వం, ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందక పేద ప్రజలు మరణిస్తే హత్యానేరం కింద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం. రాజమహేంద్రవరం పేద ప్రజలకు వరదాయిని అని ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల చేస్తూ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం దురదృష్టకరమని ఎంఆర్ఓస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు, మాదిగ దళిత సంఘాల నాయకులు కోరుకొండ చిరంజీవి బాబు, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పేర్కొన్నారు. గురువారం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు వైద్యం చేసుకునేందుకు వరదాయి అయిన శ్రీ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం నిలుపుదల చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిర్ణయం వల్ల పేద, బడుగు, బలహీన వర్గాల ప్రాణాలతో రాష్ట్ర ప్రభుత్వం, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ యాజమాన్యం ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఆరోపించారు. హాస్పిటల్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం వల్లనే పేద ప్రజలు ప్రాణాలు కోల్పోతే ఎవరు బాధ్యత వహిస్తారని అన్నారు.
నిర్లక్ష్య వైఖరి కనిపిస్తుంది. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ యొక్క యాజమాన్యాల యొక్క నిర్లక్ష్యం కూడా దీంట్లో కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి కార్పొరేట్ హాస్పిటల్కి ప్రైవేట్ హాస్పిటల్ కట్టుకుంటే ప్రభుత్వం సబ్సిడీతో లోన్లు ఏర్పాటు చేస్తున్నారు. సబ్సిడీ ఇవ్వడం అంటే ఏంటి? సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందని అర్థం వాళ్ళకి. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా అనారోగ్యంతో వస్తే ఆరోగ్యం ముందు వైద్యం చేయడం బాధ్యత, కనీస బాధ్యత ఉంది వాళ్ళకి. కారణం ఏంటంటే సబ్సిడీ ప్రతి హాస్పిటల్కి సబ్సిడీ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ వల్ల ఎక్కువ లబ్ధి పొంది ఎస్సీ, బీసీలు డబ్బులు లేని వాళ్ళకి ఇది ఒక వజ్రాయుధం లాంటిది. దీన్ని డబ్బులు ఇవ్వకపోవడం ప్రభుత్వం తప్పు అయితే, డబ్బులు తీసుకుని ఇప్పటివరకు ఆగిన ఈ యాజమాన్యం ప్రభుత్వం మీద తీసుకోవడం నెగోషియేషన్ చేయాలి తప్ప మేము వైద్యం చేయాలని ప్రజల ప్రాణాలతో ఆడుకుంటాం, చెలగాటం ఆడుతున్నట్టు ఉంది. వెంటనే ప్రైవేట్ యాజమాన్యం దీన్ని ఉపసంహరించుకుని ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించి ప్రభుత్వం డబ్బులు ఇచ్చే వరకు వెయిట్ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం ఇమీడియట్ గా వారు కోరిన ప్రకారంగా సగం డబ్బులు ఉన్న బాకీలో సగం డబ్బులు ఇమీడియట్ రిలీజ్ చేసి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వారు ఈ ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్య పద్ధతి జరుగుతుంది కాబట్టి మీరు బాధ్యత తీసుకుని గవర్నమెంట్కి చెప్పి ఇమీడియట్ గా కొంత అమౌంట్ రిలీజ్ చేయించి ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేయవలసిందిగా, లేని వల్ల దీనివల్ల ఎస్సీ, బీసీ, మైనారిటీలు ఏమైనా ఇబ్బంది పడితే దానికి బాధ్యత పూర్తిగా ప్రభుత్వం మరియు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యమే భరించాలని.
నా పేరు కండవెల్లి లక్ష్మి, రాష్ట్ర జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శి, AP human rights SC cell chairman అండి. ఆరోగ్యశ్రీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆరోగ్యశ్రీ ఆపేయడం వల్ల పేద ప్రజలు, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నారండి. ఎందుకంటే మొన్న బొబ్బిల్లంకలో మా మహిళ దైవకృపక్క గారికి ఐబీపీ రేజ్ అయ్యి బ్రెయిన్ ఆపరేషన్ జరిగిందండి. ఇంచుమించు 5 లక్షల రూపాయల వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు మీద బొల్లినేని హాస్పిటల్లో జరిగింది. అక్క క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీ ఆపేస్తే మా మహిళ చాలా మంది బీపీలతోటి షుగర్లతో బాధపడిన వారు వైద్యం అందకపోతే పేద ప్రజలు ఏమైపోతారో దృష్టి ఉంచి కొంచెం ప్రసవం ఆపరేషన్స్ ప్రతిదీ కూడా అండి. మా మహిళా శక్తికి కూడా అది చాలా ఒక దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని ఒక కృష్ణ మాదిగన్న గారి రూపంలో ఆరోగ్యశ్రీ, తరువాత డాక్టర్ రాజశేఖర్ గారు కూడా దృక్పథంతో మంచిగా మాకు ఆరోగ్యశ్రీ పథకం విడుదల చేశారు. అది ఇప్పుడు ప్రభుత్వ యాజమాన్యం బాధ్యత వహించి 250 కోట్లు అని చెప్తున్నారండి. కానీ 1000 కోట్ల రూపాయలు కూడా విడుదల చేసి అవతల హాస్పిటల్ యాజమాన్యానికి కూడా మేలు చేకూర్చండి. అలాగే ఈ పేద ప్రజలకి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా విడుదల చేశారు. విడుదల ఆగిపోయిన నిధులను విడుదల చేసి ఆరోగ్యశ్రీని కాపాడాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
అప్పారావు మాదిగ, నేను ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ ఉద్యమంలో రాష్ట్ర నాయకుడిగా ఉన్నాను. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు మేము ఆరోగ్యశ్రీ సేవలు నిలుపుదల చేస్తున్నామని నిన్న అల్టిమేటం జారీ చేశారు. అది మాకు బాధ కలిగి ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా హాస్పిటల్ యాజమాన్యానికి, ప్రభుత్వానికి మేము తెలియపరిచేది ఏంటంటే, మీరు ఆరోగ్యశ్రీ నిలుపుదల చేస్తే పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల వారికి ఏదైనా ప్రాణహాని జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వం మీకు 14 కోట్లు బకాయి ఉందన్నారు. వాళ్ళు 203 కోట్లు రిలీజ్ చేస్తున్నారు చెప్తున్నారు. దాన్ని మీరు అంగీకరిస్తున్నారా లేదా? అంగీకరించి వైద్యం చేస్తున్నామని చెప్పండి ఈరోజు, లేకపోతే నిలుపుదల చేస్తున్నామని చెప్పండి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకం అనేది పేద ప్రజలకు చాలా ప్రాణవాయువుగా ఉన్నది, ప్రాణవాయువు నిలబెట్టేది. ఒకవేళ ఏ హాస్పిటల్లో అయినా ఆరోగ్య సేవల సకాలంలో అందకుండా ఎక్కడ ఈ 170 నియోజకవర్గాలు ఎక్కడైనా ఒక ప్రాణం పోతే హత్యా నేరం కింద మేము కేసు పెడతాం, ఎస్ఎస్డి కేసు పెడతాం. అంత మాత్రం కాకుండా హాస్పిటల్ని మేము నిలదీస్తాం. అక్కడ టెంట్ కూర్చున్నాం, వైద్యశాల నిలుపుదల చేయిస్తాం. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది పేద ప్రజలకు ఎంతో మేలు చేకూర్చేది. మా ఈ పోరాటం పేద ప్రజల కోసమే తప్ప ప్రభుత్వాన్ని విమర్శించాలని కాదు, ప్రభుత్వాన్ని పొగడాలని కాదు. ప్రైవేట్ హాస్పిటల్ అంటే మాకు వ్యతిరేకత లేదు. మేము మా హాస్పిటల్ డాక్టర్ అంటే మేము దేవుళ్ళుగా భావిస్తాం. మీరు తక్షణం ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగిస్తారా లేదా అది మీరు తెలియపరచండి.
IMA, Indian Medical Association Rajahmundry శాఖ వారిని కూడా ఈ రోజు సాయంత్రం మేము కలిసి ఒక వినతిపత్రం ఇస్తాం. మీరు తక్షణం ఆరోగ్య సేవలు నిలుపుదల చేస్తే మేము ఒప్పుకోము, ఊరుకోము. పేద ప్రజల అన్యాయం జరుగుతుంది. జరిగిందంటే మాత్రం హాస్పిటల్ వాళ్ళే బాధ్యత వహించాలి. అంతే తప్ప ఉన్న పళంగా అల్టిమేటం జారీ చేసి మీ ఆరోగ్య నిలుపుదల చేస్తామనేది అన్యాయం, అక్రమం. ప్రభుత్వం మెడలు వంచి తీసుకురండి. తక్షణం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు, ఆరోగ్య CEO, election officer కూడా కలుగు చేసుకొని ఈ పథకాన్ని కొనసాగించేలాగా తెలియపరుస్తున్నాం.